Channel. So ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపాలిటీ ఎన్నికలకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. సో ఆ సందర్భంగానే ఈరోజు ముఖ్యంగా సూర్యాపేట నియోజకవర్గం గురించి మనం ఈరోజు లైవ్కు రావడం జరిగింది. సో ఇప్పుడు పెట్టిన తమ్నేల్ మీ అందరికీ అర్థమైనాలే. ఈ తమ్నేల్ ఏంటంటే ఈ మెయిన్ ఉద్దేశం ఎవరిని ఎవరి మనసు మనం సో మెయిన్ ముఖ్య ఉద్దేశం సో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూర్యాపేట నియోజకవర్గంలో అంటే not only Suryapet నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి అలవాటు ఏమున్నదంటే చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అది యువత కానీ సీనియర్లు కానీ ఎవరైనా సరే చాలా కల్ట్ కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. చాలా వరకు కూడా పాపం అధికారం లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. అదొక భాగం అయితే, ఇంకో భాగం ఏంటంటే కొందరు ఎలక్షన్కు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు ఉన్నారు. అదొక భాగం అయితే, అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి చేరిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. సో మెయిన్ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే తప్పు చేస్తుంది. ఏం తప్పు చేస్తుంది అంటే టికెట్ల విషయంలో చాలా చాలా ఎక్స్పీరియన్స్ అయింది. ఆ సూర్యాపేట నియోజకవర్గంలో చాలా దుక్కుట్లో కూడా కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించి ఆ భంగపడిన వాళ్ళు వాళ్ళని బుజ్జగించకుండా వాళ్ళని అలా వదిలేసేసరికి వాళ్ళు రెబల్ వేయడం, లేకపోతే ప్రతిపక్ష పార్టీతో చేతులు కలిపి సో వాళ్ళు గెలిచే విధంగా పనిచేయడం వల్ల చాలా వరకు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. చాలా దుక్కుట్లల్లా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న సీట్లు చాలా సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. సో దానివల్లనే ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ అదే తప్పు చేసింది. సో నిన్న సూర్యాపేట జిల్లా అధ్యక్షులు గుడిపాటి నరసన్న గారు ఆ సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టి ఒకటే మాట చెప్పారు. సో ఎవరైనా సరే కాంగ్రెస్ జిల్లా పార్టీ ఆఫీసులోనే ఆ దరఖాస్తులు చేసుకోవాలి, వేరే వేరే ఎక్కడైనా దరఖాస్తు చేసుకుంటే మాత్రం మాకు సంబంధం లేదని చెప్పేసి అంటున్నారు. సో మీ అందరికి తెలిసిన విషయం. ఇక్కడ విషయం ఏంటంటే సూర్యాపేట నియోజకవర్గంలో పటేల్ రమేష్ రెడ్డి గారు అండ్ పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం అండ్ దామోదర్ రెడ్డి గారి వర్గం అంటే I mean ఇప్పుడు ఉన్నారు. సో ఇప్పుడు దామోదర్ రెడ్డి వర్గానికి సంబంధించి దామోదర్ రెడ్డి గారి వర్గానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ బాబు సర్వోత్తం గారు లీడ్లోకి వచ్చారు అండ్ వేనారెడ్డి గారు ఉన్నారు. సో కొంతమంది ఏమో రెడ్ హౌస్లో దామోదర్ రెడ్డి గారి ఆఫీసులు ఇక్కడ అంటే I mean Suryapet జిల్లా కాంగ్రెస్ పార్టీలో అప్లై చేసుకుంటారు. కొందరు ఏమో పటేల్ రమేష్ రెడ్డి గారి దగ్గర టికెట్ కావాలని చెప్పేసి ఆశించి వెళ్ళి అప్లై చేసుకుంటున్నారు. సో అంటే నిన్న సూర్యాపేట జిల్లా అధ్యక్షులు గుడిపాటి నరసన్న గారిని మే చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే సో కాంగ్రెస్ పార్టీకి ఒక ఆఫీస్ అనేది ఉన్నది, జిల్లా ఆఫీస్ అనేది ఉన్నది. సో సూర్యాపేట మున్సిపాలిటీలో ఎవరికి టికెట్లు కావాలన్నా సరే మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైనా సరే వచ్చి సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీలోనే అప్లై చేసుకోవాలి. వారికి మాత్రమే వాళ్ళ అప్లికేషన్ మాత్రమే పరిశీలనలోకి తీసుకుంటారు. సో వేరే ఎక్కడైనా సరే అప్లై చేసుకుంటే మాత్రం మాకు సంబంధం లేదని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. సో దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పటేల్ రమేష్ రెడ్డి గారి దగ్గర చేసుకుంటున్న వాళ్ళు మేము వాళ్ళ అప్లికేషన్ని పరిగణలోకి తీసుకోమని మెయిన్ ఉద్దేశమే, అంతే కదా అన్నట్టే కదా. సో ఎవరైనా వచ్చి ఇక్కడనే రెడ్ హౌస్లోనే కాంగ్రెస్ పార్టీ ఆఫీసులోనే అప్లై చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకనే నేను ప్రధానంగా నా పర్సనల్గా నేనేమనుకుంటున్నా అంటే ప్రతిసారి ఈ వర్గపోరు వల్ల మీరు అధికారాన్ని కోప పోగొట్టుకుంటారు సూర్యాపేట నియోజకవర్గంలో. ఒక్కసారి ఇప్పుడు సర్వోత్తం గారికి సరే వారికి సలహా ఇచ్చేంత పెద్ద వ్యక్తిని అయితే నేను కాదు అనుకుంటలే, కానీ వేణ వేనారెడ్డి గారు కానీ పోతు భాస్కర్ గారు కానీ సర్వోత్తం రెడ్డి గారు కానీ ఇంకెవరికైనా సీనియర్ నాయకులు ఎవరికైనా సరే ఒక్కసారి మీరు పటేల్ రమేష్ రెడ్డి గారు కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడుకోండి. మాట్లాడుకొని మీరు ప్రధాన లక్ష్యం ఏంటి, సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. సరే అధికారి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే ఇప్పుడు లేవు. ఎమ్మెల్యే ఎలక్షన్లు మళ్ళా జగదీష్ రెడ్డి గారు హ్యాట్రిక్ మూడోసారి గెలిచారు. కనీసం మున్సిపాలిటీ ఎలక్షన్లోనైనా అంటే ఇక్కడ ఒకసారి ఎందుకు కలిసి మాట్లాడుకోవాలి అని ఒక ఆలోచన ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మున్సిపాలిటీలో అవిశ్వాసం తీర్మానం పెట్టి గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేటలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. సూర్యాపేటలో ఎంత పెట్టినా సరే మళ్ళా జగదీష్ రెడ్డి గారే మళ్ళీ వాళ్ళు అవిశ్వాస తీర్మానాన్ని గెలుచుకున్నారు. సో అందుకనే కొంచెం అపోజిషన్ వాళ్ళు అన్న అనుకున్న కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మీరు మొదట్లోనే టికెట్లు కేటాయించట్లోనే మీరు సక్సెస్ అయితే ఖచ్చితంగా మీరు సూర్యాపేట మున్సిపాలిటీని కైవసం చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కర్మగాలి ఈసారి కనుక సూర్యాపేట మున్సిపాలిటీ కనుక కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోకపోతే మాత్రం ఇక పచ్చిగా మాట్లాడాలంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇజ్జత్ తక్కువ, ప్రజల్లో విశ్వాసం అనేది చాలా వరకు కోల్పోతారు. చూసిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే స్టేట్ లెవెల్లో జిల్లా.
కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర అయినా సరే, కాంగ్రెస్ అధిష్టానం సరే, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ అంటే వీక్ నియోజకవర్గం. సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆ స్ట్రాంగ్గా లేదు, సో వాళ్ళు ఏం గెలుచుకోలేకపోతున్నారు అనే పాయింట్కి వచ్చేస్తారు. సో అందుకనే మళ్ళీ అదే తప్పు చేయొద్దు. ప్రతిసారి అదే తప్పు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. టికెట్లు కేటాయించి టికెట్ల దగ్గరనే మీరు కలిసి కేటాయించుకుంటే మాత్రం బర్రాబర్ మీరు సక్సెస్ అవుతారు, వంద శాతం సక్సెస్ అవుతారు. సో ఎందుకంటే నేను చెప్పేది, నేను ప్రధానంగా జగదీష్ రెడ్డి గారు ఆల్రెడీ బీఆర్ఎస్ కాంగ్ పార్టీ వాళ్ళు ప్రచారమే స్టార్ట్ చేసిర్రు భయ్. సూర్యాపేటలో ఆల్రెడీ ప్రచారమే స్టార్ట్ చేసిర్రు. సూర్యాపేటలో ఇంటింటికి ఏదో అంటే I mean BRS party చేసిన అభివృద్ధికి సంబంధించి ఒక క్యాలెండర్ రూపంలో తయారు చేసి ఇంటింటికి పంచుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా టికెట్లు కేటాయించడు కానీ లేదు, ఇక్కడ అప్లై చేసుకోవాలి అక్కడ అప్లై చేసుకోవాలి అన్న కానీ ఆగిపోయి ఉన్నారు. నా ఉద్దేశం గది. సో ఎందుకంటే మంచిగా బంగారం లెక్క రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క సూర్యాపేట మున్సిపాలిటీ ఒకటి కైవసం చేసుకొని నెక్స్ట్ జరగబోయే జెడ్పీ ఎలక్షన్లో జెడ్పీ చైర్మన్ ఎట్లాగో సర్వోత్తం రెడ్డి గారు అని అనుకుంటున్నారు. సో ఆ విషయాన్ని కూడా క్లారిటీగా మాట్లాడుకొని సాధించుకుంటే నియోజకవర్గానికి కొంచెం నిధులు వచ్చే అవకాశం ఉంటే మంచిగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుందని నా యొక్క స్వార్థం. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే end of the day constituency అభివృద్ధి జరగాలి, ప్రజలకు మంచి జరగాలి అనేది ఎవరికైనా ఉద్దేశం. ఏదైనా సరే ఎందుకు ఇంత తాపత్రయం అంటే అందరికి తెలిసిన సామెత ఒకటి ఉండే, వడ్డించేవాడు మనవాడైతే లాస్ట్ కూర్చున్న లడ్డు వస్తుంది అనే సామెత ఒకటి ఉండే. సో అధికార పార్టీ అనేది రాష్ట్రంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత కొంచెం అధికారం అనేది ఇస్తే కొంచెం అభివృద్ధి జరుగుద్ది అనే ఉద్దేశం ప్రజల్లోకి మీరు తీసుకెళ్ళాలి. ఆ తీసుకెళ్ళుల్లో ఆ తీసుకెళ్లే ఆలోచన కంటే మీ ముందు మీరు టికెట్ల కాడనే మీరు ఫస్ట్ ప్రజలకు మేమంతా ఒకటే, మేమంతా కాంగ్రెస్ పార్టీ, మేమందరం ఒక పార్టీ, ఒక తాటి మీదనే ఉన్నాము, మేమందరం కలిసి కూడా మేము మీకు సహాయ సహకారాలు అందిస్తాము, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కుటుంబం అని చెప్పేసి మీరందరూ ఒక స్టేజ్ మీదకి వచ్చి ఒక టికెట్లు, ఒకవేళ టికెట్ రాని వాళ్ళని బుజ్జగించుల్లో సక్సెస్ అయ్యి టికెట్ రాని వ్యక్తి చేత జెండా పట్టి కాంగ్రెస్ పార్టీ టికెట్ రాని వ్యక్తితో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయించుకుంటే సక్సెస్ అవుతారు. లేకపోతే అంత ఆషామాషిగా జగదీష్ రెడ్డి గారిని ఢీకొనడం అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మెయిన్ మరీ ముఖ్యంగా మననే మాట్లాడుకున్న ఈ విషయాలను కూడా మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు వడ్డె జానయ్య యాదవ్ గారు కానీ సంకినేని వెంకటేశ్వర గారు కానీ వీళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నారు. ఈజీ కాదు వీళ్ళందరినీ ఎదుర్కోవాలంటే. సో ఎందుకంటే మళ్ళీ ఆ తప్పు చేయ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మీరు సక్సెస్ కావాలి. ప్రతిసారి నవ్వు అంటే ఎట్లా అంటే ప్రతిసారి ఇదే మిస్యూజ్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఏందో పాపం స్టేట్ లెవెల్లో ఇదే సమస్య ఉంది, ఏ నియోజకవర్గంలో చూడు ఇదే సమస్య ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో విశ్వాసం లేక ఓడిపోవట్లే. మీరు టికెట్ కేటాయించుల్లో ఫెయిల్యూర్ అయ్యి, టికెట్ రాని వాళ్ళని బుజ్జగించుల్లో ఫెయిల్యూర్ అయ్యి, సో టికెట్ కేటాయించి టికెట్ రాని వాళ్ళని ఆ కాంప్రమైజ్ చేసిన విషయంలో ఫెయిల్యూర్ అవుతుంది తప్ప కాంగ్రెస్ పార్టీకి నేను అనుకుంటున్నా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొందరు కార్యకర్తలు ఉన్నారు, ఏమో వాళ్ళు ఎన్ని లక్షలు ఇస్తున్నా కూడా ఎన్ని కోట్లు ఇస్తున్నా కూడా కాంగ్రెస్ జెండా వదలరు, అంటే అంత పిచ్చోళ్ళు ఉన్నారు. కానీ సీనియర్లు ఆశపడలో తప్పేం లేదు. మొన్న రీసెంట్గా పాపం అంత సీనియర్ నాయకులు తండ్రి సీనన్న ఒక ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో మంచిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది బై, అందరం కూర్చొని మాట్లాడుకుందాము, ఎవరికి ఎవరిని సీనియర్ ఏంది, ఎవరి పార్టీకి ఏం చేసిర్రు, ఎవరికి పార్టీకి ఎప్పటి నుంచి ఏం సేవలు అందించారు అనేది మాట్లాడుకుందాం అని చెప్పేసి చాలా మంచిగా పాపం ఆయన ఆవేదన ఆయన అంటే ఆవేదన అనుకోవచ్చు, సలహానే అనుకోవచ్చు, సూచనలే అనుకోవచ్చు, what ever maybe ఏదైనా అనొచ్చు. అంటే నేను అనేది ఏంటంటే ఒక సీనియర్ నాయకులు తండ్రి సీన్ గారు అంతా ఆలోచిస్తారు పార్టీ గురించి. సో పార్టీ పెద్దలు కూడా ఒకసారి ఆలోచించాలి, జిల్లా అధ్యక్షులు కూడా ఒకసారి ఆలోచించాలి. పటేల్ రమేష్ రెడ్డి గారు ఆ తోని మాట్లాడాలి, సౌతం గారితో మాట్లాడాలి, వేనారెడ్డి గారితో మాట్లాడాలి, ఉన్న సీనియర్ నాయకులతో అందరితో కూడా చర్చించుకొని ఫస్ట్ అంటే బహిరంగంగా కాకుండా మీరు పర్సనల్గా ఒకసారి చర్చించుకొని మంచిగా, లేదు ఈ టికెట్లు ఇలా కేటాయిద్దాం, ఈ టికెట్లు మీరు అందరు కలిసి ఒక ఒక రోడ్డు మీద నడవండి అని అమ్మ సూర్యాపేట ఎక్కడికి పోద్ది? ఎందుకంటే మీకు ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు తగ్గే తక్కువలు కాదు. జగదీష్ రెడ్డి గారు తక్కువ వ్యక్తి కాదు, వట్టి జాన యాదవ్ గారు తక్కువ వ్యక్తి కాదు. ముగ్గుల పోటీలు పెట్టారు మహిళలకు, అతను గ్రౌండ్ వర్క్ ఆయన స్టార్ట్ కూడా సంకినేని వెంకటేశ్వర్లు వాళ్ళు వాళ్ళ నాయకులు కూడా చేశారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏం లేదు భయ్యా, మీరు ఒక్క టికెట్ విషయంలోనే జర తప్పులు. ఇంకో విషయం ఏంటంటే మీరు మెయిన్ ప్రధానంగా సూర్యాపేటలో ఉన్న ప్రధాన ప్రధాన సమస్య ఏంటంటే అసలు ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, పది సంవత్సరాలు మీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ సూర్యాపేటని మేము సస్యశ్యామలు చేసినాం, మినీ ట్యాంక్ బండిని అంటే సద్దలు మినీ ట్యాంక్ బండ్ చేసినాం, కలెక్టరేట్ తీసినాం తెచ్చినాం, మెడికల్ కాలేజ్ తెచ్చినాం, ఎస్పీ ఆఫీస్ తెచ్చినాం, రోడ్డు వేసినాం, so water under ground drainage చేసినాం అని చెప్పేసి అన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేటలో ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారం రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫున సూర్యాపేటలో, సూర్యాపేట నియోజకవర్గంలో కానీ సూర్యాపేట పట్టణంలో కానీ మీరు చేసిన అభివృద్ధి ఏంది అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే బాధ్యత ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళే సమాధానం చెప్పాల్సి వస్తుంది. Why because ఎందుకంటే లేదండి మాకు ఇక్కడ ఎమ్మెల్యే లేరు కదా, ఎమ్మెల్యే మీ కాంగ్రెస్ పార్టీ కాదు కదా అంటే అది మీకు పార్టీ మీద స్టేట్ లెవెల్లో దెబ్బపడే అవకాశం ఉంటుంది. మళ్ళీ అదే మాట అపోజిషన్ వాళ్ళకి జగదీష్ రెడ్డి గారు కానీ, రొట్టె జానీ యాదవ్ గారు కానీ, సంకినేని వెంకటేశ్వరరావు గారు, ఇంకా వేరే వేరే ప్రధాన పార్టీలకు ఫ్యాడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అవును, ఓహో వీళ్ళకు ఇక్కడ ఎమ్మెల్యే లేరు కదా అంటే ప్రజలు మీరు ఏమనుకుంటారంటే అరే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు కదా, మనకు సూర్యాపేటలో ఉన్నది, గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి కదా, రెడ్డి గారు కదా, ఆయన అడగాలి కదా అంటే అట్లా ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇప్పుడు ఇందాకనే చెప్పిన, వడ్డించేవాడు మనవాడు అయితే లాస్ట్ కూర్చుంటే లడ్డు, లాస్ట్ కూర్చున్నా సరే లడ్డు వస్తుంది అనేది. అంటే ఇప్పుడు మీరు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రధాన ఆయుధం ఏంది? అమ్మ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సో మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీకు మేము సర్వీస్ చేస్తాం, సేవలు చేస్తాం అని చెప్పుకుంటారు. చెప్పుకోవడానికి ఉన్న ఏకైక ప్రధాన రీజన్ మీకు అది. సో ఆ రీజన్ పట్టుకొని పోతేనే ఖచ్చితంగా, ఎందుకంటే రేపు ఎందుకంటే రేపు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా సరే, ఇంకా what ever maybe ఇంకేం పథకాలు రావాలన్నా సరే, మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలన్నా ఇంకేదైనా సరే, సో మేమే ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది సో అని చెప్పుకునే అవకాశం అదే చెప్తారు. అదే చెప్పినప్పుడు మీరు ఇక్కడ సూర్యాపేటలో ప్రజల కాడికి వచ్చి ఆ సూర్యాపేటలో ఉన్నది మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు కదా అంటే, అది అవునా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు కదా అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దేమో, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనా మరి వాళ్ళకి వేయాలన్నా అని ఆలోచించే అవకాశం కూడా ఉంటుంది. సో మెయిన్గా ఇంకోటి ఏంటంటే నిన్న చూసిన నేను జగదీష్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. జగదీష్ రెడ్డి గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారు? మేము ప్రజల్లోకి అధిక కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అనవసరంగా ఓటు వేసామని చెప్పేసి బాధపడుతున్నారు, మేము అదొక నెగిటివ్నే అంటే I mean వ్యతిరేకతను తీసుకునే పోతున్నాము, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టో కానీ హామీలు కానీ ప్రజలకు వివరిస్తాము, మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ అండ్ చదువుకునే అమ్మాయిలకి గర్ల్స్ స్కూటీలు కానీ పెన్షన్ పెంచడం కానీ ఇంకా చాలా హామీలు ఇచ్చిలో మోసం చేసిర్రు కాంగ్రెస్ పార్టీ. సో దాని దాని పరంగానే మేము ప్రజల్లోకి వెళ్తాము, సేమ్ టైం మేము చేసిన అభివృద్ధి ఏందో ప్రజలకు చూపిస్తాం అన్న ఉద్దేశం. ఇప్పటి వరకు అధిగతి లేదు కాంగ్రెస్ పార్టీ.
ఇంకా టికెట్లు కేటాయించులల్లా ఇటు రమేష్ రెడ్డి గారి వర్గం కానీ, దామోదర్ రెడ్డి గారి వర్గం కానీ ఎవరు కూడా ఉలుకు పలుకు లేకుండా, అంటే ఉలుకు పలుకు మీన్స్ ఏంటంటే కొంచెం ప్రజల్లో ఏమని డిస్కషన్ జరుగుతుందంటే, ఏంది ఈ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఇదే గోలనా, ఏమో టికెట్ల విషయంలో కానీ ఇంకే వేరే సమస్యలు కానీ వీళ్ళే వీళ్ళే వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటారు, ఇక ప్రజల సమస్యలు ఏం వీళ్ళు నెరవే నెరవేరుస్తారు ఇంకా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో అందుకనే కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళీ ఆ తప్పు చేయొద్దు అనేది నా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం. సో అంటే నేనేదో కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ మాట్లాడుతున్నాను కాదు, చెప్తున్నా. టికెట్ కేటాయించడం విషయంలో అయితే టీఆర్ఎస్ పార్టీ కానీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ చాలా క్లారిటీగా ఉన్నది. ఎందుకంటే మేము టికెట్ కానే కదా మనం ఎంచుకునే నాయకు గెలుపు గుర్రాల గురించే కదా ఏ పార్టీ అయినా ఎదురు చూసేది. సో అందుకనే గెలుపు గుర్రాలని సెలక్షన్ చేసుల్లో మీరు ఫస్ట్ సక్సెస్ కావాలని నా మెయిన్ ముఖ్య ఉద్దేశం. సేమ్ టైం బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళకు కూడా ఒక అంటే మన జగదీష్ రెడ్డి గారికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ నాయకులు ఉంటారు కదా, అదే టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలా మంది అంటే చాలా యాక్టింగ్ చేస్తున్నారంట. ఆడికి వచ్చి ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు డబ్బు దబ్బు డబ్బులు పంచమని చెప్పేసి తీసుకుపోయి తిన్నోళ్ళు ఇప్పుడు వచ్చి మళ్ళీ టికెట్. ఇంకోటి మెయిన్ ప్రధానంగా మర్చిపోయినా, అవిశ్వాస తీర్మానానికి పెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయిన కౌన్సిలర్స్ కొంచెం కొంతమంది డైనమాలా పడ్డరు అనే ఒక గుస వినపడుతున్నాయి. ఏం డైనమాలా అంటే అసలు వాళ్ళు ఉన్న వార్డులో వాళ్ళకి టికెట్ వస్తుందా రాదని ఒక డైనమాలా ఉన్నదంటే, ఎందుకంటే ఫస్ట్ నుంచే ఆ వార్డులో ఓడిపోయిన కాంగ్రెస్ కౌన్సిలర్ కానీ, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒకళ్ళు ఏమన్నా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళకి ఏమైనా ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే టికెట్ మాకు ఇస్తారా ఇయ్యరా. ఒకనొక సందర్భంలో కొందరు కా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన వాళ్ళు కొందరు బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని, తెలంగాణ రాజ్య అధికార పార్టీని సంప్రదిస్తున్నారట. మళ్ళీ మేము వస్తాము, మాకేమైనా టికెట్ ఇస్తారా అని చెప్పేసి అని అంటున్నారట. అది ఎంతవరకు నిజమో తెలియదు. సో నైంటీ పర్సెంట్ అంటే ఊరికి అటు ఇటు తిప్పితే ప్రజలు కూడా మిమ్మల్ని విశ్వసించరు, మిమ్మల్ని ప్రజలు నచ్చరు, నమ్మరు, ఓట్లేరు. అనవసరంగా ఈ అటు ఇటు జంపింగ్ జపాలు చేసిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా ప్రజల్లో మీకు ఆధార అభిమానాలు ఉన్నాయి, గెలుస్తామన్న ఉద్దేశం ఉంటేనే ఈ రంగంలో దిగడం బెటరు. అనవసరంగా పైసలు వేస్ట్ చేసుకోకుండా చేసుకొని తర్వాత ఇబ్బంది పడడం వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసాం, సారీ మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో చూసినాం, ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళే కొట్టిర్రు, ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ కొట్టింది. నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ కొట్టొద్దు Congress party, seventy eighty percent కొట్టాలి. సో అక్కడ ఎందుకు జరిగిందంటే టికెట్ రాని వాళ్ళు ఫ్రస్ట్రేషన్ కోపంతో అపోజిషన్ పార్టీకి చేతులు కలిపి వాళ్ళు ఓడించడం జరిగింది కాబట్టి. సో అందుకనే మళ్ళా అదే తప్పు చేస్తున్న సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ. సో ఆ తప్పు అనేది మళ్ళీ చెయ్యొద్దు అనేది నా యొక్క రిక్వెస్ట్, ప్రజలకు మంచి జరగాలన్న ఉద్దేశంతో. సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఆగేటట్లేరు, టికెట్లు కానీ పాపం ఇబ్బంది పడినప్పుడు కూడా నా మెయిన్ ప్రధాన ఉద్దేశం సూర్యాపేట డెవలప్మెంట్ జరగాలి. మీరు మీరు గొడవలు పట్టుకుంటా గొడవ పడేంత సీన్ ఎవరికి లేదు, కానీ మీరు మీరు ఒకరి మీద ఒకరు పోటీ పెట్టుకొని సూర్యాపేట అభివృద్ధిని బస్సు పట్టించొద్దని నా యొక్క మెయిన్ ప్రధాన అంశం. నేను ఎందుకంటే అసలు బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకపోయినా సరే ఒకటే ఊరుకుడు ఊరుకుతురు బీఆర్ఎస్ వాళ్ళు బాగానే. అప్పుడే కొందరు మంది కొందరు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న ప్రచారాలే, డోర్ టు డోర్ ప్రచారాలు, దండాలు, దాసకాలు అన్నీ స్టార్ట్ అయినాయి అప్పుడే. సో అందుకనే కాంగ్రెస్ పార్టీ కొంచెం ఈ విషయంలో, అంటే నేను ఓన్లీ సూర్యాపేటనే అనట్లేదు, చాలా నియోజకవర్గాలు ఇదే పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, మినిస్టర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మెయిన్ టికెటే కదా. So anyway all the very best అందరికీ. నేను మీ Saidai Mamidi, S Mike channel. Thank you, thank you so much. Jai Hind.